కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలోని గుట్టపై వెలిసిన శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జాతరను ఆలయ కమిటీ అధ్యక్షుడు దుడ్డెల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో శుక్రవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై గల ఆలయంలో ఉదయం నుండి ప్రధాన అర్చకులు వెంకటేశ్వర్లు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ గౌరవ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ జాతరలో స్వామివారిని దర్శించుకునేందుకు చిగురుమామిడి, బొమ్మనపల్లి, మొగలిపాలెం, ఎక్లాస్పూర్ తదితర గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని స్వామివారిని వేడుకున్నారు. పెద్ద ఎత్తున జరిగిన భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్వామివారి భక్తులు సహకరిస్తే ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, తోచిన సహాయం చేసి ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆలయ చైర్మన్ దుడ్డేల లక్ష్మీనారాయణ కోరారు. భక్తుల సహకారంతో భవిష్యత్తులో స్వామివారి జాతరను మరింత ఘనంగా నిర్వహిస్తామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు దుడ్డేల లక్ష్మీనారాయణ, కోశాధికారి అరిగెల రమేష్, కార్యదర్శి సతీష్, కార్యవర్గ సభ్యులు మామిడి అంజయ్య, కొండయ్య, రాజు, సంజీవ్, సంపత్, తాటికొండ సందీప్ రెడ్డి, వేణు, అంజయ్య, అనిల్ రెడ్డి, శంకర్, సదానందం, రవీందర్, భక్తులు, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేకొండ గ్రామంలో గుట్టపై వెలిసిన స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం గత రెండు వందల సంవత్సరాల నుంచి వెలుగుతున్నది. ఈ గ్రామంలో ఇలాంటి దేవస్థానం ఉండడం మా గ్రామ ప్రజలకు ఎంతో సంతోషకరమైన వార్త. ఈ రోజు ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు మహా వైభవంగా జాతర జరుగుతుంది. నిన్నటి రోజు కళ్యాణం జరిగింది సీతారామచంద్ర లక్ష్మీనరసింహస్వామిది. ఈరోజు వైభవంగా సత్య లక్ష్మీనరసింహస్వామి జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజున, పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున ఈ జాతర సందర్భంగా ఈ రోజు అన్నదాన సంతర్పణ చేయబడుతున్నది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి కృప తెచ్చు కృపపాత్రులు కావాలని మనవి.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః.
ఈరోజు రేకొండ గ్రామంలో గత రెండు వందల సంవత్సరాల క్రితం మా పూర్వీకుల కాలంలో రేకొండ గ్రామం రాయకొండ అనే పేరుతో ఇదే ప్రాంతాన ఉన్నప్పుడు స్వయంభు వెలిసిన స్వామివారి ప్రత్యక్ష శిలా ప్రతిమకు అనాది కాలంగా ఊరు మారినప్పటికీ, ఊరిలో వాతావరణం చేంజ్ అయినప్పటికీ కూడా ఈ మధ్య మధ్యకాలంలో గత పది పదిహేను సంవత్సరాల నుండి స్వామివారిని చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా కొలుచుకుంటూ నేడు రేకొండ గ్రామంలో ఒక జాతర మహోత్సవం జరపడం జరుగుతుంది. స్వామివారి యొక్క ఆశీర్వాదం వల్ల రేకొండ గ్రామం, గ్రామ ప్రజలు, పాడి పశువులు, పంట వృక్షాలన్నీ కూడా బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలానే స్వామివారి ఉత్సవాన్ని కొనసాగిస్తూ స్వామివారి మందిర నిర్మాణానికి, మండప నిర్మాణానికి, రహదారి నిర్మాణానికి అన్ని విధాలు మేము కృషి చేస్తామని తెలుపుకుంటూ, మీరు కూడా ఎవరైనా భక్తులు, విరాళాలు ఇచ్చే దాతలు స్వామివారి యొక్క మందిరానికి, రోడ్డు నిర్మాణానికి నిధులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
ఏమంటారు రమేష్ అన్న? అయ్యగారు కలిసి.